అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా రాక్షసుడు 14వ భాగం, రచయిత జంపాని శివగారు. ఏయ్ నోర్మి, నేనేదో నువ్వు నిద్రపోతూ ముద్దుగా కనిపించావని దగ్గరికి వచ్చా, దానికే నువ్వు ఇంత సీన్ చేస్తావని నాకేం తెలుసు అని విక్రమ్ అసహనంగా ఫీల్ అవుతూ టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అసలు ఏం జరిగిందో నేను మీకు చెప్తాను. విక్రమ్ లేకపోయేటప్పటికీ సంధ్య ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. మన విక్రమ్ బాబు రూమ్లోకి వెళ్ళి సంధ్య నిద్రపోవడంతో తన దగ్గరికి వెళ్ళి చూస్తాడు. సంధ్య ఫేస్ మీద తన ముంగుర్లు ఉండడంతో అవి చెవి వెనక సర్దుతూ సంధ్య బుగ్గలు నిమురుతూ, ఎంత ముద్దుగా ఉన్నావు బంగారం, నిజంగా నువ్వు దొరకడం నా అదృష్టమని మనసులోనే అనుకుంటూ సంధ్య నుదుటి మీద ముద్దు పెడతాడు. సంధ్య విక్రమ్ తన నుదుటి మీద అలా ముద్దు పెట్టినా ఏమాత్రం కదలకుండా అలాగే నిద్రపోవడంతో అమ్మయ్య ఇది ప్రశాంతంగా నిద్రపోతోంది, ఇప్పుడు నేనేం చేసినా ఇది నిద్ర లేవదనుకుని సంధ్య పెదవుల మీద ముద్దు పెడతాడు. అలా పెట్టేటప్పుడు సంధ్యకి మెలకు వచ్చి విక్రమ్ని దూరంగా నెట్టేస్తుంది. విక్రమ్కి వరుణ్ కాళ్ళ మీద రాడ్తో కొట్టడంతో ఆ నొప్పికి తట్టుకోలేక విక్రమ్ కింద పడబోతూ నిలదొక్కుంటాడు. సంధ్య కోపంగా బెడ్ మీద నుంచి కిందకు దిగి, నీకు అసలు బుద్ధుందా, కొంచెమైనా నిద్రపోతున్నానని తెలిసి కూడా నా దగ్గరికి వస్తావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి అని అంటూ సంధ్య విక్రమ్తో మాట్లాడుతూ ఉంటానన్న విషయం కూడా మర్చిపోయి పెద్దగా అరుస్తూ ఉంటుంది. విక్రమ్ సంధ్య తనని నెట్టడంతో కోపంగా అనిపించి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఊరుకుంటున్నాను కదా అని నోరు లెగుస్తుందా, తోలు తీస్తా చెప్తున్నా అని విక్రమ్ సంధ్యని బెదిరిస్తాడు. సంధ్య కూడా అంతే కోపంగా, ఏంటి నువ్వు బెదిరిస్తే నేను భయపడతానా అని అనుకుంటున్నావా నువ్వు, నేను అస్సలు భయపడను, ఏమనుకుంటున్నావో, ఇంకోసారి నా జోలికి వచ్చావంటే కడుపులో గుద్దుతా అని బెదిరిస్తుంది. విక్రమ్ సంధ్య తనతో అలా మాట్లాడుతూ ఉంటే తన మనసులో హ్యాపీగా నవ్వుకుంటూ పైకి మాత్రం కోపం నటిస్తూ ఉంటాడు. సంధ్య, అసలు నిద్రపోతున్నాను కదా, నువ్వు డోర్ ఎందుకు కొట్టలేదు, చెప్పు ఎందుకు కొట్టలేదని పెద్దగా అరుస్తుంది. విక్రమ్ కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, ఏంటి నా రూమ్ డోర్ నేను కొట్టేదేంటి, ఇది నా రూమ్, నీకు గుర్తుందా, ఇది నా ఇల్లు, నా రూమ్, నువ్వు నా భార్యవి, అర్థమవుతుందా, నేను ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని విక్రమ్ చెప్పడంతో సంధ్య కొంచెం తగ్గి, ఓకే మీ రూమ్ ఇది కాదని అన్నానా, అయినా కూడా మీరు అలా దగ్గరికి రావడం అది మీ తప్పే కదా, ఇంకోసారి మీరు అలా వచ్చారంటే నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు చెప్తున్నా అని సంధ్య అంటుంది. విక్రమ్ సంధ్య దగ్గరికి జరుగుతూ, అవునా ఏం చేస్తావో తెలియదా, చూస్తా నువ్వేం చేస్తావో, నేను కూడా చెయ్యి, ఏం చేస్తావో చెయ్యి అని అంటూ సంధ్య దగ్గరికి వచ్చి జరుగుతూ ఉంటాడు. సంధ్య విక్రమ్కి దూరంగా జరుగుతూ, ఏంటి బెదిరిస్తున్నావా, దూరంగా ఉండు, నేనేమైనా చేస్తా అని సంధ్య అంటుంటే విక్రమ్ సంధ్య చేయి పట్టుకుంటాడు. విక్రమ్ అలా సంధ్య చేయి పట్టుకున్నప్పుడే కింద కిరణ్ అరిచిన అరుపులు ఇద్దరికీ వినిపిస్తాయి. విక్రమ్ టవల్ తీసుకొని అసహనంగా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. బలంగా డోర్ నెట్టడంతో అది పెద్దగా సౌండ్ చేస్తుంది. ఆ సౌండ్కి సంధ్య భయపడి అమ్మో ఈ రాక్షసుడేంటి ఇంత పెద్దగా డోర్ వేశాడంటే నేను మాట్లాడిన దానికి కోపం వచ్చిందా అని భయపడుతుంది. విక్రమ్ వాష్రూమ్లోకి వెళ్ళాక షవర్ ఆన్ చేసి అలాగే షవర్ కింద నిలబడతాడు. సంధ్య అమ్మో ఈ రాక్షసుడు మళ్ళీ వస్తే ఏం చేస్తాడో ఏమో, ఎందుకైనా మంచిది నిద్రపోవడమే బెటర్ అని సంధ్య బెడ్ మీదకి వెళ్ళి పడుకొని నిద్రపోతున్నట్టుగా నటిస్తూ విక్రమ్ ఎప్పుడెప్పుడు వాష్రూమ్ నుంచి వస్తాడా అని చూస్తూ ఉంటుంది. కానీ సంధ్య ఎంతసేపు చూసినా విక్రమ్ రాకపోవడంతో అలాగే చూస్తూ కొంచెం సేపటికి నిద్రపోతుంది. విక్రమ్ సంధ్య నిద్రపోయిన 10 నిమిషాల తర్వాత వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చి సంధ్య వంక చూస్తాడు. సంధ్య నిద్రపోవడం కనిపిస్తుంది విక్రమ్కి. అది చూసి సంధ్య ముఖం వంక అలాగే చూసి తను కూడా రెడీ అయ్యి కొంచెం సేపు వర్క్ చేసుకుందామని తన ల్యాప్టాప్ని తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి కూర్చొని వర్క్ చేసుకుంటూ అక్కడే నిద్రపోతాడు. కిరణ్ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి చచ్చాన్రా దేవుడో, ఇది నన్ను నిజంగానే పగతో కొట్టిందైనా ప్రేమించానని చెప్పిన దానికి ఇంత పగుందా నా మీద అని మాట్లాడుకుంటూ ఉంటాడు. అయినా కిరణ్గా నీకు బుద్ధి లేదురా, వెళ్ళిపోయేవాడివి మళ్ళీ ఎందుకురా వెనక్కి వచ్చావు, అలాగే వెళ్ళిపోవచ్చు కదా, అయినా ఏదో మంచినీళ్ళ కోసం వస్తే నువ్వు దూరంగా ఉండి పలకరించవచ్చు కదా, దగ్గరికి వెళ్ళి మరీ పలకరించాలా, అయినా నా టైం బ్యాడ్, ఈ రాక్షసి నన్ను చావగొట్టింది, ఈ రాక్షసి నా చేతికి ఎప్పటికైనా చిక్కదా, అప్పుడు దీని పని చెప్తా అనుకుంటూ ఉంటాడు. అంతలో కిరణ్ రూమ్ డోర్ ఎవరో కొట్టడంతో ఎవరు అని అడుగుతాడు. అవతల వైపు నుంచి ఏ మాట వినిపించకపోవడంతో కిరణ్ విసుక్కుంటూ ఈ టైంలో ఎవరు డోర్ కొట్టారు, అయినా ఆ దొంగోడు ఏమన్నా వచ్చుంటాడా మళ్ళీ అని అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇంతలో మళ్ళీ డోర్ సౌండ్ రావడంతో కిరణ్ వెళ్ళి డోర్ తీసి అక్కడ ఉన్న నిత్యని చూసి నువ్వెందుకు వచ్చావని అడుగుతాడు. ఏం లేదు, ఊరికనే వచ్చా, ఏం చేస్తున్నావు అని నిత్య అడుగుతుంది. ఏం లేదు, నాకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చావు కదా దాని గురించే నిన్ను మెచ్చుకుంటున్నా అని కిరణ్ అంటూ ఉంటే నిత్య తనలో తనే నవ్వుకొని పైకి మాత్రం అవునా నీకు బాగా నచ్చిందా, మరి ఇంకోసారి ఇవ్వనా అని నిత్య అంటుంటే కిరణ్ నిత్య వంక గుర్రుగా చూస్తూ ఉంటాడు. నిత్య అవేం పట్టించుకోకుండా ఇంతకీ ఏమైనా తిన్నావా లేదా అని అడుగుతుంది. నాకేం ఆకలిగా లేదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని కిరణ్ అంటాడు. సరే ఓకే నేను వెళ్తున్నా, ఇదిగో ఈ ఆయింట్మెంట్ అని కిరణ్ చేతిలో పెట్టి నిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కిరణ్ ఆ ఆయింట్మెంట్ తీసుకొని అప్లై చేసుకుంటూ రాక్షసి అని నిత్యని తలుచుకొని కిరణ్కి బాగా ఒళ్ళు నొప్పులుగా అనిపించి ఎప్పటికో నిద్రపోతాడు. బెడ్ మీద ఉన్న సంధ్యకేదో పీడకల రావడంతో ఆగండి అని పెద్దగా అరుస్తూ నిద్రలేస్తుంది. సంధ్య ఫేస్ నిండా చెమటలు పట్టేసి భయంగా అనిపించి చుట్టూ చూస్తుంది. అక్కడ ఎవరూ కూడా కనిపించకపోవడంతో పక్కనే టేబుల్ మీద ఉన్న వాటర్ తాగి తను కొంచెం స్థిమితపడ్డాక తన పక్కన విక్రమ్ లేకపోవడం గమనించి ఎక్కడికి వెళ్ళుంటాడనుకుంటూ బాల్కనీలోకి చూస్తుంది. అక్కడ విక్రమ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ అలాగే నిద్రపోవడం గమనించి విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఆ ల్యాప్టాప్ తీసేసి విక్రమ్ని సోఫాలోకి అడ్జస్ట్ చేసి తన మీద బ్లాంకెట్ని కప్పి విక్రమ్ దగ్గర మోకాళ్ళ మీద కింద కూర్చొని విక్రమ్ ఫేస్ని తన చేతిలోకి తీసుకొని అతన్ని నుదుటి మీద ముద్దు పెట్టి, మీరంటే నాకు ఇష్టమే సార్, కానీ నేను అది బయటికి చెప్పలేను. మీరు నన్ను ప్రేమించడం మొదలుపెట్టినప్పటి నుంచే నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ ఆ విషయం మీకు నేను చెప్పలేనని అనుకుంటూ విక్రమ్ నుదుటి మీద ముద్దు పెట్టి రూమ్లోకి వెళ్ళి ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రపోతుంది. విక్రమ్ సంధ్య వెళ్ళిపోవడం లేచి సంధ్య చెప్పిన మాటలు తలుచుకుని తనలో తనే మురిసిపోతూ, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా బంగారం? నేను ఇన్ని రోజులు నువ్వు నన్ను ప్రేమించట్లేదేమో అని అనుకున్నా. నువ్వు నన్ను ప్రేమించాక నీకు కష్టమంటే ఏంటో తెలియకుండా చేసుకుంటాను. I love you సంధ్య అని మనసులోనే చెప్పుకొని అలాగే బాల్కనీలో నుంచి సంధ్యని చూస్తూ నిద్రపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఎంత లేటుగా నిద్రపోయినా విక్రమ్కి 4 గంటలకే లేచే అలవాటు ఉండడంతో విక్రమ్ లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని జిమ్ చేయడానికి వెళ్ళిపోతాడు. సంధ్యకి 6 గంటలకే మెలకు వచ్చి బాల్కనీలోకి వెళ్ళి చూస్తుంది. అప్పటికే విక్రమ్ అక్కడ లేకపోవడంతో ఈయన ఎక్కడికి వెళ్ళారనుకుంటూ సంధ్య కూడా ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి చూస్తుంది. అక్కడ విక్రమ్ కనిపించకపోవడంతో అప్పుడే గిరిధర్ గారు నిద్ర లేచి వస్తారు. సంధ్య ఆయన్ని ఏమని పిలవాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ అక్కడే ఉండడంతో ఆయన సంధ్యని చూసి, ఏమ్మా అప్పుడే లేచావు, ఇంకా సేపు నిద్రపోకపోయావా అని అడుగుతాడు. లేదండి, నాకు మెలకు వచ్చింది అని సంధ్య చెప్పడంతో, సరేనమ్మా నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని ఆయన చెప్పి కిచెన్లోకి వెళ్తుండగా, వద్దు మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తానని చెప్తుంది. దానికి గిరిధర్ గారు విక్రమ్కి ప్రోటీన్ షేక్ చేయాలరా అని ఆయన చెప్తారు. నాకు చెప్పండి నేను చేస్తానని సంధ్య అంటుంటే, నువ్వు నన్ను మావయ్య అని పిలువు, విక్రమ్ వాళ్ళు నన్ను బాబాయ్ అని పిలుస్తారని చెప్పడంతో సంధ్య ఓకే మావయ్య గారు అని కిచెన్లోకి వెళ్తూ ఆగి, మావయ్య గారు ఇక్కడ పూజ గది ఎక్కడుందని అడుగుతుంది సంధ్య. గిరిధర్ గారు సంతోషంగా అదిగోమ్మా అదే పూజ గది అని సంధ్యని ఆ రూమ్లోకి తీసుకువెళ్ళి చూపిస్తారు. అక్కడ దేవుడి ఫోటోలన్నీ చూసి ఆ రూమ్ అంతా నీట్గా ఉండడంతో నేను పూజ చేయొచ్చా మామయ్య గారు అని సంధ్య గిరిధర్ గారిని అడుగుతుంది. గిరిధర్ గారు తప్పకుండా అమ్మా, ఇది నీ ఇల్లు, నువ్వు కాకపోతే ఇంకెవరు పూజ చేస్తారు చెప్పు అని ఆయన చెప్తారు. సంధ్య ఆనందంగా పూజ చేసుకొని హారతి ఇచ్చి, ఇదిగోండి మామయ్య గారు మీరు కూడా హారతి తీసుకోండి అని అంటూ గిరిధర్ గారికి కూడా హారతిని ఇచ్చి, ఇప్పుడు చెప్పండి మామయ్య గారు అని సంధ్య కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. గిరిధర్ గారికి కాఫీ చేసి ఆయనకి ఇస్తుంది. గిరిధర్ గారు ఆ కాఫీ తాగి, చాలా అద్భుతంగా చేసావమ్మ కాఫీ, ఎంత బాగా కాఫీ పెట్టావో అని అంటూ ఆయన సంధ్యని మెచ్చుకుంటూ ఉంటారు. సంధ్య చిన్నగా నవ్వి, సరే విక్రమ్కి నువ్వు ప్రోటీన్ షేక్ తీసుకొని వెళ్ళు, ఇవ్వు, నేను కిరణ్కి నిత్యకి కాఫీ ఇస్తాను అని ఆయన అంటాడు. పర్లేదు మావయ్య, నేను వాళ్ళిద్దరికీ కాఫీ ఇస్తాను, ముందు మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని సంధ్య చెప్పేసి నిత్య రూమ్ దగ్గరికి వెళ్ళి సంధ్య డోర్ కొడుతుంది. నిత్య అప్పుడు నిద్రలేచి వస్తున్నా అని వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా ఉన్న సంధ్యని చూసి చిన్న స్మైల్తో, వదిన నువ్వు అప్పుడు నిద్రలేచావా అని అడుగుతుంది. ఇదిగో కాఫీ తీసుకో అని సంధ్య నిత్యకి కాఫీ ఇచ్చేసి కిరణ్ రూమ్ దగ్గరికి వెళ్ళి కిరణ్ని నిద్రలేపుతుంది. కిరణ్ నిద్రలేచి అప్పుడే లేచావారా అని అడుగుతాడు. హా అన్నయ్య అని చెప్పేసి గిరిధర్ గారి దగ్గరికి వచ్చి, మామయ్య ఆయనకు ప్రోటీన్ షేక్ ఎలా ఇవ్వాలి, అయినా ఇప్పుడు ఎక్కడుంటారు అని అడుగుతుంది. గిరిధర్ గారు పైనే ఉన్న ఒక రూమ్ చూపించడంతో, ఓ ఆ రూమ్లో ఉంటారా అని సంధ్య విక్రమ్ కోసం ప్రోటీన్ షేక్ చేసుకొని తీసుకువెళ్తుంది. సంధ్య ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి, ఎలా ఆయన ఇప్పుడు నన్ను ఏమైనా అంటారా, నాకు కొంచెం భయంగా ఉంది అని సంధ్యకి గుండె దడగా అనిపించిన అది కొంచెం అదుపులో పెట్టుకొని ఆ రూమ్ డోర్ని ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. సంధ్య రూమ్లోకి రావడం గమనించిన విక్రమ్ సంధ్య వంక చూడకుండా తనని పట్టించుకోకుండా తన పాటికి తను వర్కౌట్స్ చేసుకుంటూ ఉంటాడు. సంధ్య అడుగులో అడుగు వేసుకుంటూ విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఏమండి అని పిలుస్తుంది. మీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను తీసుకోండి అని విక్రమ్కి ఇస్తుంది. విక్రమ్ అది తీసుకోకుండా సంధ్య వంక అలాగే చూస్తూ ఉంటాడు. సంధ్య తనలో తనే భయపడుతూ, ఇప్పుడు ఏమైందండి, ఎందుకు మీరు అలా నా వంక చూస్తున్నారు, నేనేమైనా తప్పు చేశానా, మీరు నన్ను అలా చూడకండి, నాకు ఇబ్బందిగా ఉందని సంధ్య విక్రమ్ వంక చూడకుండా చెప్పడంతో విక్రమ్కి సంధ్యను అలా చూడడం చాలా బాగా నచ్చుతుంది. కానీ విక్రమ్ ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలాగే సంధ్య వంక చూస్తూ ఉంటాడు. సంధ్య ఏం మాట్లాడినా విక్రమ్ సమాధానం చెప్పకుండా అలాగే ఉండడంతో సంధ్యకి భయంగా అనిపించి, ఎందుకు విక్రమ్ గారు అలా చూస్తున్నారు, ఇప్పుడు నేనేమన్నా తప్పు చేశానా అని సంధ్య అడుగుతుంది. అయినా విక్రమ్ ఏం సమాధానం చెప్పకుండా సంధ్యను అలా చూడడం బాగా నచ్చి సంధ్య వంకే చూస్తూ పక్కనే ఉన్న టవల్ తీసుకుని తన బాడీని తుడుచుకుంటూ సంధ్య దగ్గరికి వస్తాడు. సంధ్యకి విక్రమ్ అలా దగ్గరికి రావడంతో కొంచెం భయంగా అనిపించి వెనక్కి అడుగు వేస్తూ ఉంటుంది. విక్రమ్ అది గమనించి సంధ్యని కొంచెం ఏడిపిద్దామని అనుకుని సంధ్య వైపుగా అతను అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటాడు. సంధ్య ఇంకా వెనక్కి జరుగుతూ అలా వెనక్కి వెళ్తూ వెళ్తూ చివరికి సంధ్యకి కూడా గోడ తగులుతుంది. సంధ్య గోడ అడ్డు రావడంతో అక్కడే ఆగిపోయి విక్రమ్ వంక చూస్తూ ఉంటుంది. విక్రమ్ సంధ్యని గోడకి లాక్ చేసి అలాగే పైనుంచి కింద వరకు ఆమెని చూస్తూ ఉంటాడు. సంధ్య భయంగా, ఏమైంది విక్రమ్ గారు, ఎందుకు నన్ను అలా చూస్తున్నారు, ఈ చీరలో నేను బాగోలేనా అని తడబడుతూ అడుగుతుంది. విక్రమ్ సంధ్య మాట్లాడేటప్పుడు వణుకుతున్న తన పెదవుల్ని చూస్తూ ఆ పెదవులను అందుకోవాలని సంధ్యకి ఇంకా దగ్గరగా జరుగుతూ ఉంటాడు. విక్రమ్ సంధ్య మెడ వంపులో తలపెట్టి అలాగే ఉండిపోతాడు. సంధ్యకి ఒక్కసారిగా గుండె జల్లుమని అనిపిస్తుంది. సంధ్య తడబడుతూ విక్రమ్ గారు ప్లీజ్ దూరం జరగండి అని చెప్తుంది. కానీ విక్రమ్ ఇంకా సంధ్యని దగ్గరగా అదుముకుంటూ తన నుంచి వచ్చే సుగంధ పరిమళాలని స్మెల్ చేస్తూ అలాగే ఉంటాడు. సంధ్య భయంగా ప్లీజ్ విక్రమ్ గారు దూరం జరగండి, నాకు భయంగా ఉందని సంధ్య చెప్తుంటే విక్రమ్ సంధ్య బుగ్గ మీద పెదవులతో రాస్తూ తన పెదవులను అందుకోబోతుండగా విక్రమ్ మనసులోని కిరణ్ని తిట్టుకుంటూ ఆ దరిద్రుడు ఎప్పుడు చూడు కరెక్ట్ టైంలోనే వస్తాడని అనుకుంటుండగా ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆ రూమ్ బయట నుంచే కిరణ్ పిలుస్తూ రేయ్ విక్రమ్ ఎక్కడున్నావురా అని లోపలికి వస్తాడు. విక్రమ్ కిరణ్ని రావడం చూసి ఫాస్ట్గా రియాక్ట్ అయి తన వర్కౌట్స్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. సంధ్య భయంగా కళ్ళు మూసుకొని కిరణ్ అన్నయ్య వచ్చేశాడు, మీరు వెళ్ళండి అని సంధ్య వణుకుతూ చెప్తుంది. పాపం మన సంధ్య పాపకు తెలీదు విక్రమ్ అక్కడి నుంచి ఎప్పుడో వెళ్ళిపోయాడని. సంధ్య కళ్ళు మూసుకొని తనలో తానే సనుగుతూ ఉంటుంది. విక్రమ్ సంధ్యను అలా చూసి అబ్బా చంపుతోంది, ఇంత అందంగా ఉంది, ఈ చీరలో ఇంకా సూపర్గా ఉంది అని తన వంకే చూస్తూ వర్కౌట్ చేస్తూ ఉంటాడు. విక్రమ్ అంతగా డిస్టర్బ్ అవడానికి కారణం ఏంటంటే మన సంధ్య పాప రెడ్ కలర్ శారీ కట్టుకుందిలేండి. ఆ చీరలో తన మేని ఛాయకి తగ్గట్టుగా తన మెడలో పచ్చని పసుపు తాడు తనకి ఇంకా అందాన్ని తెచ్చిపెట్టింది. కిరణ్ విక్రమ్ దగ్గరికి వచ్చి ఏంట్రా నిత్య నేను ఎంత చెప్తున్నా వినకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని అంటుంది అని విక్రమ్తో అంటాడు. విక్రమ్ ఈవిల్ స్మైల్ చేస్తూ అయితే నన్నేం చేయమంటావు, అది తనిష్టం, తనకి నచ్చినట్టు తను బ్రతుకుతుంది, నువ్వెవడివిరా చెప్పడానికి అని విక్రమ్ కొంచెం కోపంగా అనడంతో కిరణ్ ప్లీజ్ రా అర్థం చేసుకో, నిత్య లేకుండా నేను బ్రతకలేనురా, ఆ విషయం తనకి ఎంత చెప్తున్నా అర్థం కావడం లేదు అని కిరణ్ అంటాడు. విక్రమ్ నువ్వెన్నైనా చెప్పు కిరణ్, నాకు సంబంధం లేదు, నీకు నచ్చినట్టు మీరు చేసుకోండి అని విక్రమ్ అనడంతో కిరణ్కి ఒక ఐడియా వచ్చి అయితే నువ్వు పెళ్లి చేసుకున్నట్టు నేను కూడా నిత్యాని పెళ్లి చేసుకోనా అని కిరణ్ అంటాడు. విక్రమ్ కోపంగా ఏరా నీకంత ధైర్యం ఉందా, నా చెల్లికే తాళి కట్టేంత ధైర్యం నీకు వచ్చిందా అని ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి కిరణ్ దగ్గరికి చేరుకొని ఏరా ఎంత ధైర్యం ఉంటే నాతోనే ఆ మాట అంటావు అని విక్రమ్ కోపంగా అడుగుతాడు. కిరణ్ భయపడిపోతూ లేదురా నేనేదో సరదాగా అన్నా, నేను ఎందుకు అలా చేస్తాను చెప్పు, నేను అలా చెయ్యను, మీరందరూ ఒప్పుకుంటేనే నేను నిత్యని పెళ్లి చేసుకుంటానని కిరణ్ అంటుంటే సంధ్య కిరణ్ మాటలకి ఊహాలోకంలో తేలుతూ ఉన్నది కాస్త ఈ లోకంలోకి వచ్చి ఏంటి కిరణ్ అన్నయ్య నిత్యని లవ్ చేస్తున్నాడా అని అనుకొని అవును వీళ్ళిద్దరు జోడి బాగానే ఉంటుంది కదా, మరి విక్రమ్ గారు ఎందుకు వీళ్ళని విడదీయాలనుకుంటున్నారు అని అనుకుంటుంది. మన సంధ్య పాపకి తెలియదు కదా విక్రమ్ నిత్యని కిరణ్ని కలపడానికే ప్లాన్ చేశాడు అని. సంధ్య కోపంగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఏంటండి మీరు చేస్తోంది, మా అన్నయ్య నిత్యని లవ్ చేస్తుంటే మీరెందుకు వాళ్ళని విడదీయాలని చూస్తున్నారు అని కోపంగా అడుగుతుంది. ఇంకా సంధ్య ఏదో మాట్లాడబోతూ ఉండగా ఆపరా నువ్వేం మాట్లాడకని కిరణ్ చెప్తూ ఉంటే నువ్వు ఉండన్నయ్యా అంతా ఆయన గారి ఇష్టమే అని అనుకుంటున్నాడు. ఇంకా పక్కన వాళ్ళ ఇష్టంతో ఈయనకేం పని ఉండదు, ఈయనకి నచ్చినట్టే చేస్తారని సంధ్య కోపంగా ఊగిపోతూ తను ఎవరితో మాట్లాడుతుందో కూడా ఆలోచించకుండా విక్రమ్ మీద అరుస్తూ ఉంటుంది. విక్రమ్ కోపంగా ఒక అడుగుని ముందుకు వేయగానే సంధ్య పరుగున కిరణ్ వెనక్కి వెళ్ళి దాక్కుని.
అన్నయ్య చూడు, కొట్టడానికి వస్తున్నారు, నాకు భయంగా ఉందని కిరణ్ వెనకాలకు వెళ్ళి చిన్నపిల్లలా చెప్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి విక్రమ్ నిజంగానే నిత్యని కిరణ్ని కలపాలని చూస్తున్నాడా? మరి అలాంటప్పుడు నిత్య కిరణ్ మీద ఇప్పుడు ద్వేషం పెంచుకుంది కదా, కిరణ్ని చేసుకోవడానికి నిత్య ఇష్టపడుతుందా? అసలు వీళ్ళు చేసే ఆ పని ఏంటి? ఎందుకు వీళ్ళు మనుషుల్ని చంపుతూ ఆడవాళ్ళని రక్షిస్తున్నారు? మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. మరి సంధ్య మనసులో ఉన్న ప్రేమ విక్రమ్కి తెలిసింది కాబట్టి ఆ ప్రేమ వెనుక ఉన్న భయం కూడా విక్రమ్ కనిపెడతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you.